జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకొని దర్శకుడు రాంగోపాల్ వర్మ తెరకెక్కించినటువంటి వ్యూహం సినిమాలో ఏం వ్యూహాలు ఉన్నాయో తెలియదు కానీ ఇది రిలీజ్ అవ్వాలి అని అవ్వకూడదు అని చెప్పి న్యాయస్థానాల్లో ఇరు పార్టీలు అవలంబిస్తున్నటువంటి, ఇరు పార్టీలు అంటే రాజకీయ పార్టీలు కాదు, అటు పిటిషన్ వేసినటువంటి నారా లోకేష్, అటు తెలుగుదేశం, దాన్ని వ్యతిరేకించే సినిమా యూనిట్ అనేది ఒక పార్టీ. సో వీళ్ళు ఇక్కడ వేసుకునే వ్యూహాలు మాత్రం బాబోయ్ మామూలుగా లేవు. తెలంగాణ హైకోర్టులోనే ఈరోజు తెలుస్తుంది, రేపు తెలుస్తుంది అని చెప్పి కొంచెం అటు ఇటు రెండు నెలల నుంచి ఎదురు చూసే పరిస్థితి ఉంటే, తాజాగా నేను అడిగి నిన్న ఫైనల్గా తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు మరో జడ్జి గారితో కలిపి ఈ ధర్మాసనం వ్యూహం సినిమా విడుదల అవుతుందా లేదా అనేది తేల్చేయబోతున్నారు అని అనుకుంటే అది కూడా తీర్పు రిజర్వ్ లేకపోయినట్లుంది. మరి ఎప్పుడు ప్రకటిస్తారో ఏమో తెలియదు కానీ అక్కడ రిజర్వ్లోకి వెళ్ళినట్లుంది. సో మరి ఆ తెలంగాణ హైకోర్టులో వ్యూహం అనేది మైట్ బి ఇప్పటికి అయిపోయినట్టుంది ఆ పార్ట్. ఇక ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మొదలవుతుంది. గంటా శ్రీనివాసరావు మాజీ ఎమ్మెల్యే, ఎందుకంటే అనర్హుడిగా ప్రకటించారు ఆయన ఎమ్మెల్యేని, ఎమ్మెల్యే కాదుగా మొన్ననే అనర్హుడిగా ప్రకటించారు. సో మాజీ టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ తెలంగాణ హైకోర్టులో వ్యూహం సినిమా రిలీజ్ కావద్దు అంటూ పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ను విచారించేటువంటి ఏపీ హైకోర్టు ఆ విచారణ సందర్భంగా ఆ సినిమాకు సంబంధించినటువంటి న్యాయవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆల్రెడీ తెలంగాణ హైకోర్టులో డైలీ సీరియల్ లాగా సాగుతూ ఉంది. ఫైనల్గా అక్కడ ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం కూడా విచారించింది. వాళ్ళు ఇక తీర్పు ఇవ్వాల్సి ఉంది. ఈ క్రమంలో మళ్ళీ ఇక్కడ ఈ కోర్టులో వాళ్ళు పిటిషన్ వేశారు. తెలంగాణ హైకోర్టు ఇదంతా విచారణ జరుగుతుంది అనే అంశాన్ని కూడా వాళ్ళు పొందుపరచలేదు. సో ఇప్పుడు మళ్ళీ ఈ పిటిషన్ని కనుక విచారించి ఇక్కడ ఒక తీర్పిస్తే అక్కడ హైకోర్టు ఇవ్వాల్సింది, ఇక్కడ ఈ హైకోర్టు, ఇదంతా లేనిపోని కన్ఫ్యూజన్కి క్రియేట్ అవుతుంది, లేనిపోని ఇష్యూ, ఇబ్బంది. కాబట్టి తెలంగాణ హైకోర్టు వ్యూహం మీద తీర్పు ఇచ్చేంత వరకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దాని మీద విచారణ చేయకండి అని చెప్పి చెబితే సరేనన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విచారణను వాయిదా వేశారు. తెలంగాణ హైకోర్టు ఏం నిర్ణయం ప్రకటిస్తుందో చూడాలి. అక్కడ అయిపోతే మళ్ళీ ఏపీ హైకోర్టులో షురూ అవుతుంది. సో చూడండి, మొత్తం మీద ఈ సినిమా ప్రొడ్యూసర్ సినిమా తీయడానికి ఎంత ఖర్చు అయిందో తెలియదు కానీ ఈ న్యాయవాదులను అయితే బాగా డబ్బులు ఇచ్చి మేపాల్సి వస్తుంది. మరి ఏం చేస్తారు, వరుస పెట్టి రోజు విచారణ జరిగినాయి ఈ డిసెంబర్లో అయితే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు రోజు జరిగినాయి.
యా ఆ తర్వాత ఇరవై రెండుకి తీర్పు రిజర్వ్ అని మళ్ళీ పిటిషన్లు వేసి మొత్తం మీద మరి తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి తేల్చేస్తే విడుదల అవుతుందా లేదా అని ఈ ఎపిసోడ్ ముగిసిపోతుందేమో అని అనుకుంటే న్యాయస్థానాలు కూడా ఆ డైలీ సీరియల్నే తలపిస్తూ ఉన్నాయి. ఈ రోజు అంటే రేపంటే ఎల్లుండి అంటే తెలంగాణ హైకోర్టు పోతే ఇప్పుడు మళ్ళీ ఏపీ హైకోర్టు అని. బాబోయ్.